సరిపోదా రోటి పచ్చడి కాంటెస్ట్లో ఫస్ట్ వీడియో నేనే చేస్తున్నానండి. సో నేనేం చేస్తున్నాను చూసారా, క్యారెట్ వంకాయ టమాటా పచ్చడి. సో వీటన్నిటిని జస్ట్ ఎంతండి, ఒక్క డ్రాప్ ఆయిల్ వేసానంతే. వీటి మీద వేసి చక్కగా ఇదిగోండి ఆల్రెడీ వంకాయలు పచ్చిమిర్చి అయినాయి. కొంచెం మిరపకాయ ఎక్కువ మాడింది అనుకోండి, దాన్ని తీసేస్తాను. సో ఇప్పుడు మనం ఇలా రా ఫుడ్ అంటే సెమీ బాయిల్ అన్నమాట. ఇప్పుడు కంప్లీట్ ఉడకకుండా రాగా మనం హాఫ్ బాయిల్డ్ అవుతుంది అనమాట ఇది. సో ఈ రోటి పచ్చళ్ళు ట్రెడిషనల్ వేలు మట్టి పాత్రలు ప్లస్ రోల్లో రోటిలో రుబ్బి తింటే మనకి ఎక్కువ పోషకాలు అందుతాయన్నమాట. సో మరి అందుకే కవీస్ కిచెన్లో ఎప్పుడూ హెల్త్ని ప్రమోట్ చేసే మన ఛానల్లో సరిపోదా రోటి పచ్చడి కాంటెస్ట్కి మరి మీరు రెడీనా? మీరు ఏమేం చేయగలరు? మీ క్రియేటివిటీ, మీ సృజనాత్మకతని జోడించి వీడియోలు తీసి మాకు పంపిస్తే మా ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఎక్కువ వ్యూస్ వచ్చిన వాళ్ళకి, ఎక్కువ ట్రెడిషనల్ వేలో చేసిన వాళ్ళకి మంచి బహుమతులు ఉంటాయి. మరి సరిపోదా రోటి పచ్చడి కాంటెస్ట్కి మీరు రెడీనా?
స్టవ్ మీద పెట్టి నువ్వు కొంచెం ఒక్క డ్రాప్ నూనె రాసి ఉడికించుకున్నా, అంటే కొంచెం కచ్చా పక్కాగా ఉడికించుకున్న వంకాయలు, టమాటా, క్యారెట్ రోటి పచ్చడి. సో మన సరిపోదా రోటి పచ్చడి కాంటెస్ట్కి ఫస్ట్ వీడియో నేనే చేస్తున్నాను, నేనే పోటీ పడుతున్నాను. సో మరి ఇలా నేనేం చెప్పాను, ట్రెడిషనల్ వే రోటి పచ్చడి అంటే చాలామంది మిక్సీలో పడతారు కదా, అలా కాకుండా ఇలా చక్కగా రోట్లోనే రుబ్బి మీరు పార్టిసిపేట్ చేయాలి, ఓకేనా? అండ్ చక్కగా మన తెలుగుతనాన్ని ఇనుమడింపజేసేలా శారీలో చేతి నిండా గాజులు వేసుకొని ఎంత క్రియేటివిటీ మీరు చూపించాలి అంటే మీ వీడియోలో అంత క్రియేటివిటీ చూపించాలి. అండ్ వీడియో స్టార్టింగ్లో welcome to Kavi's kitchen సరిపోదా రోటి పచ్చడి కాంటెస్ట్లో నేను కవితాని, ఎలా మీరు మీ పేరుని చెప్పి నేను పార్టిసిపేట్ చేస్తున్నాను అని చెప్పి, మీరు చేస్తున్న రోటి పచ్చడి లాభాలేంటి, రోటి పచ్చడి ఎందుకు తినాలి, రోటి పచ్చడిని రోట్లోనే నూరుకుంటే వచ్చే లాభాలేంటో వివరంగా చెప్పాలి, ఓకేనా అండి? సో మరి మీరు రెడీనా కాంటెస్ట్కి? ఎస్, మీరు వీడియో తీసి చేయాల్సిందల్లా 5 నిమిషాలకు మించకుండా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి 9059900349కి సెండ్ చేస్తే నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. దాన్ని మళ్ళీ మీకు నేను షేర్ చేస్తే మీరు మీ వాళ్ళందరికీ షేర్ చేస్తే చివరన ఎవరిదైతే రోలును వాడతారో, ట్రెడిషనల్గా చేస్తారో, ఎవరికి వీడియోకైతే ఎక్కువ వ్యూస్ వస్తాయో, ఎవరి రోటి పచ్చడి అయితే బెనిఫిషియరీగా ఉంటుందో వాళ్ళు విన్ అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మంచి బహుమతులు గెలుచుకోవడానికి మీరు సిద్ధమా? సరిపోదా రోటి పచ్చడి కాంటెస్ట్కి? అస్సలు మర్చిపోవద్దు, కవీస్ మ్యాజిక్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయడం అండ్ మీ వాళ్ళందరికీ షేర్ చేయడం. ఈ కాంటెస్ట్లో పోటీ పడాలి అంటే ఫస్ట్ కవీస్ మ్యాజిక్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే మరి, ఓకేనా? సో ఇది ఈ కాంటెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రోటి పచ్చడి అనేది మన గట్ మైక్రోబియంకి ఫైబర్ రిచ్ ఫుడ్స్ చాలా మంచివండి. సో వీటిని ప్రమోట్ చేయాలి, రోలుని ప్రమోట్ చేయాలి. మర్చిపోతున్న మన తాత ముత్తాతల సంపదని మనం మర్చిపోతున్నాం కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేయడానికి కోసం నేను ఈ కాంటెస్ట్తో మీ ముందుకు వచ్చాను. మరి సరిపోదా రోటి పచ్చడికి మీరు సిద్ధమా?